ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, వెళ్ళు.
నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరీర్ మీద, లేదంటే మీ గర్ల్ ఫ్రెండో నీ పెళ్ళమో నిన్ను వదిలి పారదెంగుతుంది. అందుకే ముందు కెరీర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళ జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడవరా నీ అమ్మ అని ఒక కస్టమర్ అన్నది. ఒక కస్టమర్ మీ అలేఖ్య చిట్టి పికిల్స్ రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, కొనడం నా వల్ల కాదు అన్నందుకు ఆ ముష్టి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి అతన్ని అన్న మాటలు ఇవి.
నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా?
గత కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నింట్లో ఈ వాయిస్ రికార్డ్ వైరల్ అయిపోయింది. దాంతో ఒక్కసారిగా ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ మీద నెగిటివిటీ భయంకరంగా పెరిగిపోయింది. ఎంతలా అంటే వాళ్ళ బిజినెస్నే మూసుకునేంతగా. అయితే అసలు ఆ రోజు ఏం జరిగింది? కస్టమర్ అని కూడా చూడకుండా ఆ అమ్మాయి ఎందుకు అలా బూతులు తిట్టింది? అసలు టేస్టే లేని పచ్చళ్లకు అంత రేట్ పెట్టి ఎలా అమ్ముతున్నారు? నిజంగానే వీళ్ళ పచ్చళ్ళు కొనాలంటే కెరీర్ మీద ఫోకస్ చేయాలా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలేఖ్య చిట్టి పికిల్స్ ఈ బిజినెస్ని అలేఖ్య అనే ఒక అమ్మాయి తన ఇద్దరు చెల్లెలతో కలిసి నడుపుతుంది. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుంచి వచ్చి ఈ బిజినెస్ చేస్తున్నారు. అయితే వీళ్ళ దగ్గర సాంప్రదాయ ఆంధ్ర పచ్చళ్ళతో పాటు నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా చేస్తారు. చికెన్, మటన్, రొయ్యలతో చేసిన పికిల్స్ వీళ్ళ దగ్గర చాలా ఫేమస్. ఈ పచ్చళ్లను వీళ్ళు WhatsApp and Chitti pickles dot in అనే వెబ్సైట్ ద్వారా ఆర్డర్లు తీసుకొని మూడు నాలుగు రోజుల్లో డెలివరీ చేస్తారు. అంతేకాదు వీళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ అని కూడా చెప్పుకుంటారు. అలాగే వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా తమ పచ్చళ్ళని ప్రమోట్ చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ బాగానే పబ్లిసిటీ చేస్తుంటారు. అయితే వీళ్ళ దగ్గర ఈ నాన్ వెజ్ పచ్చళ్ళ రేట్స్ చాలా ఎక్కువ. చాలామంది వీళ్ళ ప్రమోషన్స్ చూసి ఆ పచ్చళ్ళను ఆర్డర్ చేసుకొని అవి అంత టేస్ట్ లేవని, ధర ఎక్కువ, రుచి తక్కువ అని యూట్యూబ్లో బ్యాడ్ రివ్యూస్ కూడా ఇచ్చారు. అయినా కూడా వీళ్ళ బిజినెస్ బాగానే రన్ అవుతుంది. వీళ్ళు పెట్టే వీడియోస్ని లక్షల్లో చూసేవారు. దానికి కారణం ఈ అలేఖ్య చిన్న చెల్లెలు తన ఛానల్లో చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని సినిమా సాంగ్స్కి హాట్ హాట్గా స్టెప్స్ వేస్తూ బాగానే ఫాలోవర్స్ని సంపాదించింది. అలా తను ఈ పచ్చళ్ళ గురించి కూడా వీడియోస్ చేయడంతో ఆ అమ్మాయిని చూడడానికి వచ్చేవాళ్ళు చాలామంది ఒకసారి ట్రై చేద్దామని రేట్ ఎక్కువైనా ఈ పచ్చళ్లను కొనేవారు. అయితే అంతా బాగానే జరుగుతుందనే టైంకి, అంటే ఏప్రిల్ ఇరవై ఐదు మొదటి వారం, ఒక కస్టమర్ అలేఖ్య చిట్టి పికిల్స్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేశాడు. దాంతో వాళ్ళు వెంటనే రేట్లు పంపారు. ఆ రేట్లు చూసిన కస్టమర్ దెబ్బకు షాక్ అయిపోయాడు. ఎందుకంటే అరకిలో నాన్ వెజ్ పచ్చళ్ళు రేటు వీళ్ళ దగ్గర పన్నెండు వందల రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. దాంతో అంత రేటు తన వల్ల కాదని దండం పెడుతున్నట్లు ఒక ఎమోజీ పెట్టి ఇంత ధర ఎందుకు, నాకు అర్థం కావడం లేదని రిప్లై ఇచ్చాడు.
అప్పుడు కాసేపటికి అలేఖ్య టీం నుంచి అతనికి ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది. అదే మనం స్టార్టింగ్లో విన్నది. రేట్ ఎక్కువ అని అన్నందుకు ఇలా బూతులు తిడతారా అని ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టగా అది క్షణాల్లో వైరల్ అయింది. దాంతో ఒక్కసారిగా సోషల్ మీడియా మొత్తం ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ని విమర్శించడం మొదలుపెట్టింది. కస్టమర్లు దేవుళ్ళతో సమానం, అలాంటిది ఇలా మాట్లాడితే ఇంకెవరైనా మీ దగ్గర కొంటాడా? పచ్చళ్ళు అమ్ముకోండి పర్వాలేదు, ఆ పచ్చి బూతులెందుకు? పాపం పచ్చళ్ళ రేట్ అడిగితే పొరపాటున వాళ్ళ రేట్ చెప్పారేమో, ఇలా చాలా రకాల మాటలతో అందరూ వీళ్ళని ట్రోల్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఎక్స్పోజింగ్ చేసి ఆ పచ్చళ్ళు అమ్ముతున్నారని కొంతమంది అంటుంటే, వీళ్ళ రొయ్యల పచ్చడి తిని నా భార్య గర్భవతి అయిందని ఇంకొకడు కామెంట్స్ చేశాడు. ఇవే కాదు, వీళ్ళ పేర్లతో మీమ్స్, ఆ ఆడియోతో ఫన్నీ వీడియోస్ కూడా కొంతమంది చేయడంతో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే ట్రెండింగ్ టాపిక్. దాంతో అందరి నుండి ఎంత నెగిటివిటీ వచ్చినా తర్వాత వీళ్ళు వాళ్ళ వాట్సాప్ నెంబర్ని డీయాక్టివేట్ చేసేశారు. వాళ్ళ వెబ్సైట్లో కూడా కమింగ్ సూన్ అని చూపిస్తుంది. దాంతో వీళ్ళు ప్రస్తుతానికి ఈ పచ్చళ్ళ బిజినెస్ ఆపేశారని అందరికీ అర్థమైంది. ఇక అప్పట్లో అలేఖ్య చిట్టి పికిల్స్ ఇన్స్టా పేజీలో పేరు నాదైనా వెనక ఉన్నది మొత్తం మా నాన్నగారే, ఆయన దీన్ని స్థాపించి మాకొక దారి చూపించారు. ఆయన ఎక్స్పైర్ అయ్యాక పన్నెండు రోజులు మెసేజ్లకి రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది. నాన్నగారి తర్వాత ఇంటి బాధ్యతను నడిపించేది మేమే. కస్టమర్లు మనకి దేవుళ్ళతో సమానం, వాళ్ళు బాగుంటే మనం బాగుంటామని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు. మా నాన్నగారి కోసమైనా అలేఖ్య చిట్టి పికిల్స్ ఉన్నంతకాలం మంచి క్వాలిటీతోనే ఇస్తాం అని చెప్పిన ఓ వీడియోని కూడా ఇప్పుడు కొంతమంది పోస్ట్ చేస్తూ, తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే కస్టమర్లు దేవుళ్ళతో సమానం అని ఆయన చివరి రోజుల్లో చెప్పిన మాటలను పెడచెవిన పెట్టారా అని ట్రోల్స్ చేస్తున్నారు. అయితే మీడియాలో రోజు రోజుకు పెరుగుతున్న ఈ వివాదం గురించి సుమ మాట్లాడుతూ, ఆ లీక్ అయిన ఆడియోలో అలా మాట్లాడింది నా చెల్లెలే, తను అలా మాట్లాడటం తప్పు, కానీ తను ఎందుకు అలా మాట్లాడిందో నాకు అర్థం అవ్వట్లేదు. ఏమైందో కనుక్కుందాం అంటే ఈ ఆడియో లీక్ తర్వాత తను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తనతో మాట్లాడకుండా ఈ తప్పుకి తనని మాత్రమే బ్లేమ్ చేయలేం, అక్కడ ఏం జరగకుండా తను అలా మాట్లాడదని చెప్పింది. అండ్ ఏది ఏమైనా అతనికి సారీ, కాకపోతే నా చెల్లి అలా మాట్లాడితే నా ఫోటోలు, నా ఫ్యామిలీ ఫోటోలు కూడా ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, మేమేం చేయలేదు కదా అని కొంచెం సీరియస్గానే మాట్లాడింది. ఈ సిచ్యుయేషన్కి అసలు కారణం త్వరలోనే చెప్తామని, బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నామని కూడా చెప్పింది. ఈమె ఇలా జరుగుతున్న వ్యవహారాన్ని కొంచెం సద్దుమణిగేలా ట్రై చేసినా ఇప్పుడు ఆన్లైన్లో ఆవిడ చెల్లి మాట్లాడిన మరో ఆడియో లీక్ అయింది. అయితే ఈసారి ఒక అమ్మాయితో మాట్లాడుతూ,
నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో.
నువ్వు ఈ పచ్చళ్ళే కొనలేకపోతున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. నా మాట విని నాలుగు ఇళ్లల్లో పాచి పని చేసుకుని బ్రతుకు వెళ్ళు అని అన్నది. దాంతో మళ్ళీ ఈ ఆడియో కూడా సోషల్ మీడియా అంతా చక్కర్లు కొడుతూ అగ్నికి ఆజ్యం తోడైనట్లు అయింది. ఒక్క ఆడియో గురించి అయితే వాళ్ళక్క వీడియోలో మాట్లాడింది. మరి దీని గురించి ఏమంటుందో ఆ మహాతల్లి. పద్ధతిగా పచ్చళ్ళు అమ్ముకుంటున్న వీళ్లకు ఇవన్నీ అవసరమా? రేట్లు ఎక్కువైనా సరే టేస్ట్ లేకపోయినా జనాలు కొంటుంటే వీళ్లకు ఏం అర్థం కాక కస్టమర్స్తో ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఇదే పని ఒక అబ్బాయి అమ్మాయిని చేస్తే సమాజం ఊరుకుంటుందా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా వీళ్ళు తమ పద్ధతిని మార్చుకొని క్షమాపణలు చెప్పి బుద్ధిగా బిజినెస్ చేసుకుంటే సరి, లేదంటే వీళ్ళు దుకాణం సర్దుకొని వెళ్ళిపోవడమే. చూద్దాం ముందు ముందు ఇంకెన్ని జరుగుతాయో. సో ఇది ఫ్రెండ్స్, లీక్ అయిన ఆ ఆడియోస్ గురించి, ఆమె మాట్లాడిన విధానం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.
ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో ఎల్లు.